నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఆంధ్రప్రదేశ్లో మొత్తానికి పొత్తులు కొలిక్కొచ్చాయి. జనసేన పార్టీ ఈసారి మినిమం ముప్పై స్థానాల కంటే ఎక్కువ స్థానాల్లో పోటీ చేయాలి అనుకుంది. కానీ ఇరవై నాలుగు సీట్లు జనసేన పార్టీకి కేటాయించారు. ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, మూడు పార్లమెంట్ సీట్లు, మూడు లోక్సభ సీట్లు జనసేనకు కేటాయించింది తెలుగుదేశం పార్టీ. సీన్ కట్ చేస్తే ఆ ఇరవై నాలుగు కాస్త ఇరవై ఒకటిగా మారాయి. ఆ మూడు లోక్సభ సీట్లు కాస్త రెండుగా మారాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ భాజపా పొత్తులోకి వచ్చింది. పొత్తులోకి వచ్చిన తర్వాత ఇక్కడ జనసేనకు మూడు అసెంబ్లీ స్థానాలు, ఒక లోక్సభ స్థానం కోత అయింది. ఇరవై నాలుగుగా ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు కాస్త ఇరవై ఒకటిగా అయ్యాయి. మూడు ఉన్నటువంటి లోక్సభ సీట్లు రెండు అయ్యాయి. ఇక భారతీయ జనతా పార్టీకి పది అసెంబ్లీ సీట్లను కేటాయించింది టీడీపీ. అలాగే ఆరు పార్లమెంట్ స్థానాలను కేటాయించింది. ఇక్కడ అసెంబ్లీ స్థానాలు తక్కువగా, పార్లమెంట్ స్థానాలు ఎక్కువగా ఎందుకు కేటాయించిందంటే ఆరు కేటాయించడం వెనకాల ఇక్కడ భారతీయ జనతా పార్టీ వేవ్ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఉంది. సో దేశవ్యాప్తంగా ఒక వేవ్ ఉంది. నరేంద్ర మోదీ అంటే మళ్ళీ ప్రధాని కావాలి ముచ్చటగా మూడోసారి. ఆయన ఏదైతే రామ మందిరం, ఆ రామ మందిరాన్ని పునర్నిర్మాణం చేయడం, అయోధ్య అదొక హీట్ మళ్ళీ దేశవ్యాప్తంగా ఉంది. మళ్ళీ ప్రధాని మోదీయే మూడోసారి దేశానికి అవుతే దేశానికి మంచిది అనే అభిప్రాయం దేశవ్యాప్తంగా ఉంది. ఆ వేవ్ ఎలాగైతే రెండు వేల పద్నాలుగులో ఆ వేవ్ కలిసి వచ్చిందో ఈసారి కూడా ఆ వేవ్ కలిసి వస్తుంది అని టీడీపీ భావిస్తుంది. దీనికి సంబంధించి అందుకే ఆరు పార్లమెంట్ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాలు టీడీపీ భారతీయ జనతా పార్టీకి కేటాయించింది. అయితే ఈ పొత్తు వచ్చిన తర్వాత చాలామంది దీనిపైన వ్యతిరేకంగా కూడా ఉన్నారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా పార్టీని నియోజకవర్గ స్థాయిగా ప్రతి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నటువంటి ఆ ఒక్క పార్టీకి ఎన్నికల టైంలో పొత్తులో భాగంగా సీట్లు పోవడం, కొన్ని జనసేనకు పోతే కొన్ని బీజేపీకి పోయినాయి అనే ఒక నిరుత్సాహంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉన్నారు. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావద్దంటే తప్పనిసరిగా త్యాగాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర నాయకత్వం కూడా చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా పనిచేయాలని చెప్పేసి అయితే తెలుగుదేశం శ్రేణులు ఉన్నారు. కానీ అక్కడక్కడ ఇది ఒక పొత్తులో ఉన్నటువంటి సెగలు, ఆ పొత్తులో టికెట్లు పోవడం అసంతృప్తికి దారితీస్తుంది. మొత్తానికి ఈ యొక్క కూటమి ఎలాగైతే రెండు వేల పద్నాలుగులో నమో చంద్ర పవన్, నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి ఎలా అయితే పోటీ చేశారో ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో రిపీట్ అవుతుందనే నమ్మకం అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు అయితే ఉంది.